దీన్ని రాజనీతి అంటారు.
చేస్తుంటారు. ఓకే.
నాకు ఏంది, కేటీఆర్ అంటే నిరుద్యోగులకు అందుబాటులో ఉన్నాడు, కేటీఆర్ అంటే లగిచర్లకు అనుబంధులు అందుబాటులో ఉన్నాడు, కేటీఆర్ అనేటోడు సోషల్ వెల్ఫేర్ పిల్లలకు అందుబాటులో ఉన్నాడు. ఇట్లా సపోర్ట్ ఉండు. ఈయన ఈయన వాయిస్ ఈయన వాయిస్ అనేది అసెంబ్లీలో పోగలుగుతారు, మాట్లాడగలుగుతారు, నాలుగు దేశాలలో మాట్లాడగలరు, నాలుగు జిల్లాలు మాట్లాడగలరు. కాబట్టి ఇసొంటోడు అందుబాటులో ఉన్నాడు. బీజేపీ అనేది ఏమైంది, నేను బీజేపీతో మాట్లాడు, బీజేపీ ఏమైంది ఈరోజు రేవంత్ రెడ్డి మౌత్ పీస్లు అయిపోయింది. నిన్న ఒకటే భజన భజన బ్యాచ్. కాబట్టి నా అక్బరుద్దీన్ ఏమైపోయిండు ఈరోజు వాళ్ళతోని చేతులు కలిపేసిండు. అయ్యి వాళ్ళు ఉన్నది ఎవరు మార్కెట్లో, కేటీఆర్ ఒకడు ఉన్నాడు. కాబట్టి ఈ ఈ ఈ వాయిస్ను కాపాడే బాధ్యత రాజనీతిగా నాకున్నది.
ఆయన రైట్.
మనిషిని కాపాడే పని కాదు, ఆ గొంతు, ఆ గలాన్ని, ఆ గలం ఉన్నది చూసినావా, ఆ గలాన్ని కాపాడాల్సిన బాధ్యత నా పైన ఉన్నది. ఏది నేను చెప్పిన, ఇక లగిచెల్లకు ఒక నాయకుడు కావాలి. ఇలా కేటీఆర్ అనే వాయిస్ అక్కడ వినవాళ్ళకుంటే వాళ్ళ భూములు ఖతమైపో కదా, చంపేసి బొంద పెడుదురు. నీట్గా చెప్తున్నా, చంపి బొంద పెడుదురు. కలెక్టర్ వాళ్ళ మనిషి, ఐజీ సత్యనారాయణ అంటాడు వాళ్ళ మనిషి అవుట్ రైట్గా ఇవాళ బాజాబ్తా చేద్దురు. అక్కడ నిర్మల్ దగ్గర దీక్ష చేసిన వాళ్ళ పరిస్థితి అదే అయ్యేది, ఇదే ఇదే జరిగేది. సోషల్ వెల్ఫేర్ పిల్లలు అదే జరిగేది. ఈరోజు నిరుద్యోగుల పరిస్థితి అదే జరిగేది. కాబట్టి కొన్ని గలాలు మేము కాపాడుకుంటాం. ఇవాళ మాకు ఆ రోజు కోదండరామ్ అనేటోడు, లేకుంటే ఆకునూరి మురళి కావచ్చు, ఇంకా వాళ్ళు వాళ్ళు అందరూ ఉండే. గంట చక్రపాణి అనేటోడు కూడా మాట్లాడే పరిస్థితి లేదు.
అవును. అవును.
ఈరోజు ఆయన కూడా గడిలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు ఉన్న ఒక వాయిస్ను కాపాడుకోవడం కూడా నా బాధ్యత. నేను అమ్ముడు పోయినా, నేను ఇట్లయినా అట్లయినా అనేది కాదు. నేను రాజనీతిని నేను గలాలు కాపాడుకుంటా, నా గలం కూడా వినిపిస్తా.